హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక చిన్న కాని చాలా చాలా పవర్ఫుల్ ఐడియా గురించి మాట్లాడుకుందాం. ఒకే ఒక్క ప్రశ్నతో మన సక్సెస్ని స్పీడప్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నమ్మండి, ఈ కథ మీ ఆలోచించే విధానాన్నే మార్చేస్తోంది. మనలో చాలామందికి ఇలా జరుగుతూ ఉంటుంది కదా. మనకు పెద్ద కల ఉంటుంది, కానీ దాన్ని ఎలా మొదలుపెట్టాలి, ఎక్కడ స్టార్ట్ చేయాలి అని తెలియక అబ్బో తెగ్గ కన్ఫ్యూజ్ అయిపోతాం. ఆమ్, చెప్పాలంటే ఓ పెద్ద ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఏ పుస్తకం చదవాలి, ఎక్కడ మొదలుపెట్టాలి అని తెలియక అంత గందరగోళంగా ఉంటుంది కదా. సరిగ్గా అలాంటి పరిస్థితే మన కథలో కూడా వచ్చింది. సరే, ఈరోజు మన స్టోరీలో హీరో రవి. రవిని కలుద్దాం పదండి. రవికి ఒక పెద్ద డ్రీమ్ ఉందండోయ్. తను చాలా ఇష్టపడి కష్టపడి తయారు చేసే ఆన్లైన్ కోర్సులని ప్రపంచంలో ఉన్న స్టూడెంట్స్ అందరికీ అందించాలని. ఐడియా చాలా బావుంది కదా, కానీ ఇంత పెద్ద పనిని ఎలా చెయ్యాలి అని ఆలోచిస్తేనే కాస్త భయంగా అనిపించింది పాపం. మనలో చాలామంది చేసే పనినే రవి కూడా చేసేశాడు. వెంటనే ఇది ఎలా చెయ్యాలి అనే ప్రశ్నలో ఇరుక్కుపోయాడు. ప్రతి చిన్న విషయాన్ని తానే స్వంతంగా నేర్చుకోవాలి, అన్ని పనులు నేనే ఒంటరిగా చేసెయ్యాలి అనే ఫిక్స్ అయిపోయాడు. అమ్మో, ఒక్కసారి రవి రీసెర్చ్ లిస్ట్ చూడండి, ఎంత పెద్దగా ఉందో! ఇది ఎలా ఉందంటే, ఒక పెద్ద లైబ్రరీకెళ్ళి మనకు కావాల్సిన ఒక్క పుస్తకం కోసం వెతుకుతుంటే ఎలా ఉంటుందో అలా ఉంది. ఎటు చూసినా కన్ఫ్యూషన్, ఏది మొదలుపెట్టాలో ఏం చెయ్యాలో అస్సలర్థంకాని సిచ్యువేషన్. అలా కొన్ని రోజులు గడిచాయి, నిద్రలేని రాత్రులు. పాపం రవి బాగా అలసిపోయాడు. అప్పుడు తనకి మెరుపులా ఒక ఐడియా వచ్చింది. తనే అనవసరంగా దారిని కష్టంగా మార్చుకుంటున్నానని అర్థమైంది. అప్పుడే అనుకున్నాడు, అయ్యో, నేను మళ్ళీ ఈ ఎలా అనే ట్రాప్లో పడిపోయాను అని. ఒకసారి ఇది చూడండి. రవి ఏం చేస్తున్నాడంటే, ఒక వంతెనను ఒక్కో ఇటుక పెట్టి కట్టాలని చూస్తున్నాడు. కాని అప్పటికే వంతెన కట్టినవాళ్లు ఎవరున్నారా అని వెతకట్లేదు. చూశారా, కష్టపడి పనిచేయటం వేరు, తెలివిగా పనిచేయటం వేరు. రవి కష్టమైన దారిని ఎంచుకున్నాడు. కాని అసలైన ఈజీ దారి వేరే ఉంది. ఇక్కడే ఇక్కడే మన కథలో ఒక సూపర్ ట్విస్ట్ వస్తుంది. రవి తన ఆలోచించే విధానాన్ని ఒకే ఒక చిన్న ప్రశ్నతో టోటల్గా మార్చేసుకున్నాడు. ఏంటా మ్యాజికల్ క్వశ్చన్? చూసేద్దామా? చూసారా తేడాని? పాత ఆలోచనేంటి? నేను ఇది ఎలా చెయ్యాలి. మరి కొత్త ఆలోచన? ఇది ఇంతకుముందు ఎవరు చేశారు? అంతే. ఎలా అని అడగడం ఆపేసి ఎవరు అని అడగడం మొదలుపెట్టాడు. చూడటానికి చాలా చిన్న మార్పులా అనిపిస్తుంది కదా, కాని ఇది చాలా చాలా పవర్ఫుల్. మన స్టోరీలో అసలైన సీక్రెట్, అసలైన షార్ట్కట్ ఇదే.
ఇక్కడ ఎవరు అనేవాళ్లు కేవలం హెల్ప్ చేసేవాళ్లు కాదు, వాళ్లే మన షార్ట్కట్స్. అంటే మనం కష్టపడి ఓ పెద్ద కొండెక్కడం బదులు ఆ కొండగుండా ఆల్రెడీ ఉన్న ఒక టన్నల్ని కనుక్కున్నట్టు అన్నమాట. దీనివల్ల మన టైమ్, మన ఎనర్జీ రెండూ సేవ్ అవుతాయి. మన జర్నీ చాలా ఈజీ అయిపోతుంది. సరే, మరి ఈ కొత్త ఆలోచనతో రవి ఏం సాధించాడు? తన కల ఎంత ఫాస్ట్గా నిజమైందో చూస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. పదండి చూసేద్దాం. జస్ట్ ఊహించుకోండి, మొదటి రోజు రవి లింక్డ్ఇన్లో ఒక చిన్న పోస్ట్ పెట్టాడు. అంతే. రెండవ రోజుకే ఈ పనిని ఆల్రెడీ చేసిన ముగ్గురు ఎక్స్పర్ట్స్తో కనెక్ట్ అయ్యాడు. ఇక మూడో వారంలో వావ్, తన గ్లోబల్ సేల్స్ స్టార్ట్ అయిపోయాయి. ఎంత స్పీడ్ కదా! నమ్మలేనంత ఫాస్ట్గా జరిగిపోయింది. తను ఒంటరిగా ఇదే పని చేసి ఉంటే కనీసం కనీసం ఆరు నెలలు పట్టేది. కాని సరైన ఎవ్వరిని కనుక్కోవడం వల్ల కేవలం మూడు వారాల్లో తన గోల్ రీచ్ అయిపోయాడు. అబ్బా, ఆరు నెలలు ఎక్కడా, మూడు వారాలు ఎక్కడా? ఆలోచించండి, ఈ ఎవ్వరు అనే షార్ట్కట్ ఎంత పవర్ఫుల్లో ఇప్పుడు అర్థమైంది కదా? రవి కథ నుండి మనం నేర్చుకోవాల్సిన బ్యూటిఫుల్ లెసన్ ఇదే. విజయానికి ఫాస్టెస్ట్ వే ఏంటంటే ఆ దారిలో ఆల్రెడీ నడిచిన వాళ్ళని ఫాలో అవడమే. అంటే మనకు కొన్నిసార్లు ఎక్కువ టైం కాదు, సరైన గైడ్స్ కావాలి, అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటిదాకా రవి కథ విన్నాం కదా. ఇప్పుడు ఈ మంచి పాఠాన్ని మన లైఫ్లోకి ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ఒక చిన్న సరదా హోంవర్క్ లాగా అన్నమాట. మనల్ని మనం కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం, ఓకేనా? ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచించండి. ప్రస్తుతం మన లైఫ్లో ఒంటరిగా సాధించాలని మనం కష్టపడుతున్న ఒక పెద్ద గోల్ లేదా ప్రాబ్లమేంటి? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. అది ఏదైనా కావచ్చు. సరే, ఇప్పుడు దాన్ని ఎలా చెయ్యాలి అని ఆలోచించడం కాసేపు ఆపేద్దాం. బదులుగా ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఇప్పటికే ఎవరి దగ్గర ఉంది అని ఆలోచించడం స్టార్ట్ చేద్దాం. ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ? ఇదిగో, ఈ మూడు సింపుల్ స్టెప్స్తో ఎవరైనా సరే తమ లక్ష్యాలను ఫాస్ట్గా రీచ్ అవ్వొచ్చు. స్టెప్ వన్, ఒక పెద్ద గోల్ని సెలెక్ట్ చేసుకోండి. స్టెప్ టూ, ఈ ప్రాబ్లంని ఆల్రెడీ ఎవరు సాల్వ్ చేశారు అని అడగండి. ఇక స్టెప్ త్రీ, ఆ పర్సన్ని కనుక్కోండి, వాళ్ల దగ్గర్నుంచి నేర్చుకోండి. అంతే, చాలా సింపుల్. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ప్రతిరోజూ మనం చిన్నగా నేర్చుకునేదే ఏదో ఒకరోజు మనల్ని పెద్ద సక్సెస్ వైపు తీసుకెళ్తుంది. ఈరోజు మనం నేర్చుకున్న ఈ ఎవరు అనే చిన్న షార్ట్కట్ మీ కలల్ని కూడా వేగంగా నిజం చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతా మంచే జరుగుతుంది.